ఇక్కడికి వచ్చే లోపల క్లియర్ కనిపిస్తా ఉంది చూడండి. ఇది డీప్ గా ఉంది, ఇక్కడికి వచ్చే లోపల తక్కువగా ఉంది. ఇక్కడ తక్కువగా ఉంది కాబట్టి మనకు షోల్డర్ అనేది జారకుండా ఉంటుంది. దీని పక్కన మడిచి పెట్టేసిన తర్వాత మీకు ఇలా చూపించాను అనుకోండి, షేప్ వచ్చిందా లేదా అనేది మీకు అర్థం అవుతుంది. చూడండి, మనకు టక్స్లు అనేది ఇలా అనేది కూర్చుంటాయండి. ఇక్కడ చూడండి, ఇలాగా ఇలా అనేది టక్స్ మొత్తం అనేది కూర్చుంటుంది. ఎంత నీట్ గా కూర్చుందో చూడండి. ఏ టక్స్ అనేది ఆ టక్స్ నీట్ గా అనేది కూర్చుంది చూడండి. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానబ్బా. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఈ మధ్య కామెంట్ అయితే చేయకుండా ఉన్నారులేండి, కానీ నేను అడగడం మానేస్తాను, అడుగుతూనే ఉంటాను కామెంట్ చేయమని. మన వీడియో చూస్తున్నారో లేదో, యూస్ అయితే కనుక చాలా తక్కువగానే పోతున్నాయండి. జనాలు అయితే కనుక చూడట్లేదో లేక యూట్యూబే ముందుకు పంపించట్లేదో నాకైతే కనుక తెలియట్లేదు. ఎంత అయినా కానీ నా ప్రయత్నం మటుకు నేను చేస్తూనే ఉంటాను. మీకోసం మంచి మంచి వీడియోలు తీస్తూనే ఉంటానండి. నాకు డబ్బులు ఖర్చు అయినా పర్లేదు. ఇంకా చూడండి, ఈ చీర మీకు గుర్తుందా అండి? ఈ చీర అయితే కనుక గుర్తుండే ఉంటుంటుంది. మాక్సిమమ్ షార్ట్స్ లో పెట్టానండి. షార్ట్స్ లో పెట్టేసి ఈ చీర తేవడం అయితే కనుక డ్రెస్ కోసం తెచ్చాను. కానీ చీర చాలా బాగా వచ్చేసింది. బ్లౌజ్ పీస్ కానీ కొంగు కానీ బాగా వచ్చేసింది. కట్టుకోమంటారా డ్రెస్ కుట్టమంటారా అనేసి అయితే అడిగానండి. అడుగుతే కనుక చాలా మటుకు ఇది కామెంట్ అయితే చేశారు, శారీగానే కట్టుకోక బాగుంటుందిలే అనేసి. ఇంకొందరు కొన్ని కొన్ని విధాలుగా పెట్టారులేండి. వాళ్ళదైతే కనుక మైండ్ లోకి పెట్టుకోవసరం లేదు, పెట్టుకుంటే కనుక మనం బ్రతకలేము. అదైతే కనుక వదిలేద్దాము. మంచిగా వచ్చినట్టుగా మనం తీసేసుకున్నాం, చెడుగా వచ్చినట్టు ఇలా తీసేద్దాము, సరిపోతుంది. ఈ బ్లౌజ్ ఇదైతే కనుక చీర అండి. ఇదైతే కొంగు వచ్చేసింది. ఇంకా సేమ్ గా అనేది బ్లౌజ్ పీస్ కూడా వచ్చేసిందండి. ఇంకా బార్డర్ మొత్తం అనేది ఇలా వచ్చింది కదా, ఇది కట్టుకుంటే బాగుంటుంది అన్నారు. సరే కట్టుకుంటే బాగుంటుంది అన్నారు కదా, బ్లౌజ్ అయితే కుట్టుకుందాం అనుకున్నాను. బ్లౌజ్ కుట్టేదైతే కనుక ఈ వీడియోలో అయితే కనుక పెట్టట్లేదండి. కానీ చాలా మంది నా దగ్గరికి వేరే కస్టమర్స్ అండి, మన దగ్గర కుట్టించుకునే వారు కాదు, వేరే దగ్గర కుట్టించుకునే వాళ్ళు ఫస్ట్ టైం మన దగ్గరికి వచ్చినారనుకోండి, మాక్సిమం వాళ్ళది ఎలా ఉంటుందంటే, అక్క భుజాలు జారిపోతున్నాయి అక్క, మేమైతే సన్నగానే ఉన్నాము భుజాలు జారుతున్నాయి అంటారు. లావుగా ఉన్న వారు కూడా భుజాలు జారుతున్నాయి అంటారు. నెక్కు మేము చిన్నగానే పెట్టుకుంటాం అక్క, కానీ భుజాలు జారుతున్నాయి అని చెప్తూ ఉంటారు. కొంతమందికి డీప్ గా నెక్కు పెట్టుకోవడం అంటే బాగా ఇష్టం, కానీ భుజాలు జారుతున్నాయి అనేసి అనుకుంటారు. కొంతమంది థ్రెడ్స్ పెట్టించుకుంటారు భుజాలు జారుతున్నాయి అనేసి. కానీ కొంతమందికి థ్రెడ్స్ పెట్టుకోవడం అలవాటు అయితే ఉండదు, ఇష్టం కూడా ఉండదండి. దాంట్లో నేను ఒకదాన్ని, నాకు కూడా థ్రెడ్స్ పెట్టుకోవడం అనేది అస్సలు ఇష్టం ఉండదు. అలాంటి వారికి నేనైతే ఈరోజు నెక్కు భుజాలు జారకుండా ఎలా కటింగ్ చేసుకోవాలో చూపిస్తానండి. అలాగనే చాలా మంది నా దగ్గరికి వచ్చేది టెస్ట్ భాగంలో కరెక్ట్ గా బ్లౌజ్ కూర్చోట్లేదు రౌండ్ గా అనేసి అంటుంటారు. వస్తే కనుక కొత్తగానే వస్తుంది, లేదా ఇలా పడుకొని పోయినట్టన్నా వస్తుంది అనేది చెప్తూ ఉంటారండి. అలా కాకుండా రౌండ్ షేప్ లో టెస్ట్ దగ్గర టక్స్లు ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను. అలాగే వచ్చేసి మనకు స్ట్రైట్ కుట్లు ఎలా వేసుకోవాలనేది కూడా చెప్తానండి. బ్లౌజ్ కు స్ట్రైట్ కుట్టు అనేది కూడా చాలా ముఖ్యమండి. బ్లౌజ్ టైట్ గా బాడీ మీద కూర్చోవాలి అంటే కనుక ఈ స్ట్రైట్ కుట్లే మాత్రమే కరెక్ట్ గా వేస్తేనే అది కరెక్ట్ పొజిషన్ లో అనేది కూర్చుంటుంది. అవి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే బ్లౌజ్ లూజ్ ఎలా చూసుకోవాలనేది కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. మనము బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత నడుము ఒకటి పట్టుకొని చూస్తారని ఆ కరెక్టే వచ్చింటుంది అనుకుంటారు, కానీ అలా కాదండి. ఎలాగ కొలత చూసుకోవాలనేది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ నాలుగు నాలుగు అనుకుంటున్నానండి. ఒకటి నెక్ డీపుది, ఇంకొకటి వచ్చేసి టెస్ట్ భాగము, స్ట్రైట్ కుట్లు, ఆ నాలుగేలేండి. ఈ నాలుగు అనేది ఎలా పర్ఫెక్ట్ గా చూసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. వీడియో లాస్ట్ వరకు చూసారంటే కనుక మీరే అదిరిపోయేటట్టు బ్లౌజ్ అనేది కుడతారండి. ఈ ప్రాబ్లమ్స్ అన్ని కూడా పోతాయి. చాలా నీట్ గా అనేది వస్తుంది. డీప్ గా పెట్టొచ్చు నెక్, కానీ భుజాలు జారకుండా ఉండేటట్టు అనేది కూడా చెప్తాను ఈ వీడియోలో. ఇప్పుడైతే కనుక ముందుగా అనేది కటింగ్ చేద్దాం పదండి. నెక్ భుజం జారకుండా ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. చీరలో నుంచి బ్లౌజ్ పీస్ అనేది సపరేట్ చేశానండి. ఇప్పుడు అనేది నెక్ భుజాలు జారకుండా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు చూడండి, నా ఆల్తి అనేది చూపిస్తున్నాను. నేనైతే పాలిస్టర్ తీసుకున్నానండి. ఈ చీరతో మళ్ళీ నేను డ్రెస్ కుడతాను. ఒక రెండు సార్లు ఒకసారి కట్టుకొని మళ్ళీ డ్రెస్ అనేది డిజైన్ చేసుకుంటానండి. అందుకే కాటన్ అయితే వాడట్లేదు. మీరు బ్లౌజ్ కు కన్ఫర్మ్ గా కాటన్ కాటన్ లైనింగే వాడండి. ఇక్కడ చూడండి, నాకైతే కనుక నా సైజు వాళ్ళకు పదకొండు ఇంచుల ఎడల్పు అనేది తీసుకోవాలి. డబల్ మడతతో ఇరవై, డబల్ మడత ఉన్నదనుకోండి పదకొండు ఇంచులు తీసుకోవాలి. ఒక్క మడతతో అయితే కనుక ఇరవై రెండు ఇంచులు అయితే కనుక తీసుకోవాలండి. ఇది బ్లౌజ్ అనేది ఎడల్పు పొడవు వచ్చేసి పదమూడు ఇంచులు అండి. మనకు నెక్ కింద వచ్చేసి నాలుగు ఇంచులు అనేది తీసేసుకున్నానండి. ఇప్పుడు నెక్ అనేది గీసుకున్నాము. చూడండి, కొంచెం డీప్ గా నెక్ పెట్టుకున్నారనుకోండి భుజాలు జారుతూ ఉంటాయి. అందుకోసము డీప్ గానే ఉండాలి, భుజాలు జారకుండా ఉండాలి అంటే కనుక చూడండి రెండున్నర ఇంచులు అనేది పైన నెక్ అనేది పెట్టేసుకోవాలండి. చాలా మూడు ఇంచులు ఉందనుకోండి వాళ్ళది నెక్ రెండున్నర పెట్టుకోండి, మూడున్నర ఇంచులు ఉందనుకోండి మూడు ఇంచులు అలా, అంటే పైకి వచ్చే లోపల నెక్ అనేది తగ్గించుకోవాలి. షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు అనేది తీసుకున్నానండి. ఇంకా కింద వచ్చేసి నెక్ ఇది వచ్చేసి కింద మూడు ఇంచులు అనేది తీసేసుకోవాలి. అంటే మనము కిందికి వచ్చేకల్లా నెక్ ఎడల్పు పెంచుకోవచ్చు, పైకి వచ్చేకల్లా నెక్ ఎడల్పు తగ్గించుకోవాలి. నెక్ ఎడల్పు పైన తగ్గించుకుంటేనే మనకు షోల్డర్లు అనేది జారకుండా ఉంటాయి. ఇంకొకసారి చెప్తున్నా చూడండి, పైకి వచ్చే లోపల రెండున్నర అంటే ఒక హాఫ్ ఇంచ్ తక్కువగా ఉండాలి భుజాల దగ్గరకు వచ్చే లోపల. కింద నెక్ వచ్చేసి మీరు డీప్ మూడు ఇంచులు మూడున్నర ఇంచులైనా పెట్టుకోవచ్చు. కింద ఎంత డీప్ పెట్టుకున్నా గానీ పైకి వచ్చే లోపల తక్కువగా పెట్టుకున్నారంటే భుజాలు అనేది జారకుండా ఉంటాయండి. సంక దింపు భాగం వచ్చేసి ఆరు ఇంచులు, దీన్ని అనేది గీసేసుకున్నాము.
సంక అనేది ఇలా రౌండ్ గీసేసుకోవాలి. గీసుకున్న తర్వాత దీన్ని అనేది ఇలా గీసేసుకోండి. మనకు ఇక్కడ రెండున్నర పెట్టుకున్నాము, ఇక్కడికి వచ్చే లోపల మూడు ఇంచులు పెట్టుకున్నాం కదా. ఇక్కడ ఎడల్పు తక్కువగా ఉంటుంది, ఇక్కడికి వచ్చే లోపల ఎడల్పు ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ తక్కువగా ఉంది కాబట్టి భుజాలు జారకుండా ఉంటాయండి. ఇక మీరు నెక్ ఏదైనా కానీ పెట్టుకోవచ్చు. ఈ రౌండ్ నెక్ మాత్రమే ఇలాగని కాదు, ఏ నెక్ అయినా పెట్టుకోవచ్చు. ఈ నేను చెప్పిన దాంతో నేనైతే కనుక రౌండ్ నెక్ అయితే కనుక పెట్టేసుకున్నానండి. చూడండి, మనకి ఇక్కడికి వచ్చే లోపల క్లియర్ కనిపిస్తా ఉంది చూడండి. ఇది డీప్ గా ఉంది, ఇక్కడికి వచ్చే లోపల తక్కువగా ఉంది. ఇక్కడ తక్కువగా ఉంది కాబట్టి మనకు షోల్డర్ అనేది జారకుండా ఉంటుంది. దీని ప్రకారం అనేది మనము కట్ చేసుకుందాం. ఇలా అనేది కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత చూడండి నెక్ ఎలా వచ్చేసిందో మీకు ఇప్పుడు అర్థం అవుతుంది కదండి. ఇక్కడికి వచ్చే లోపల మనకు డీప్ కనిపిస్తుంది, పైన భుజాల కాడికి వచ్చేకల్లా తక్కువగా కనిపిస్తుంది చూడండి. దీంతోనే మీకు క్లియర్ అయిపోయి ఉంటుంది భుజాలు జారకుండా వస్తాయి అనేసి. ఇలా వచ్చింది చూడండి. మనకు డీప్ డీప్ గా ఉంటుంది, మనం భుజాలు జారకుండా ఉంటుంది. ఇలా అనేది కట్ చేసుకున్నారంటే ఎవరికైనా కానీ భుజాలు అస్సలు జారవు. మీకు నచ్చినట్టు డీప్ గా పెట్టుకోవచ్చు, థ్రెడ్ అస్సలే అవసరం లేదండి. ఇంకా ఇప్పుడు మనము నెక్ అనేది కట్ చేసుకున్నాం కదా, తర్వాత వచ్చేసి టెస్ట్ రౌండ్ గా వచ్చేటట్టు అనేది కుడదాం పదండి. మనము షేప్ అనేది రౌండ్ గా వచ్చేటట్టు టెస్ట్ భాగంలో టక్స్లు అనేది వేసుకుందామండి. దానికోసము లైనింగ్ క్లాత్, అసలైన క్లాత్ జాయింట్ వేసుకోవాలి, మడతలు ఎక్కడే కానీ లేకుండా. ఇలా జాయింట్ వేసుకున్న తర్వాత ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టేసుకోండి. లైనింగ్ పార్ట్ అనేది తీసుకుంటున్నానండి నేను. లైనింగ్ పార్ట్ పెట్టుకున్నామంటే మనకు షాక్ పీస్తో గీసుకున్నప్పుడు కనిపిస్తుంది. ఇప్పుడు ముందుగా అనేది ఉక్సులు పట్టి ఉంటుంది కదండి, అటు సైడ్ పట్టుకొని ఇలా మధ్యలోకి మడుచుకొని ఇక్కడ ఒక దాట్ అనేది పెట్టుకోవాలండి. ఇలా దాటు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇటువైపు అనేది తిప్పుకోవాలి. ఇటువైపు తిప్పుకొని ఆల్తీ బ్లౌజ్ మనకి ఇచ్చింటారు కదా, వాళ్ళు ఆల్తీ బ్లౌజ్ ఇచ్చేటప్పుడు కరెక్ట్గా దీని మీద కుట్టండి, మాకు కరెక్ట్గా సరిపోయింది అని చెప్తారు. ఆల్తీ బ్లౌజ్ అనేది తీసుకోండి, ఉక్సుల పట్టికెళ్ళి మాత్రమే తీసుకోవాలి. ఉక్సుల పట్టికెళ్ళి తీసుకొని ఇక్కడ చూడండి క్రాస్ పట్టి ఉంది కదా, క్రాస్ పట్టి మనం జాయిన్ చేసిన దగ్గర నుంచి ఇలా పట్టుకోండి. ఇది మన టక్స్, వాళ్ళు టక్స్ వేసుకుంటారు కదండి, ఆల్తీ బ్లౌజ్ టక్స్ ఉంటుంది కదా, ఆ టక్స్ అనేది ఇలా పట్టుకొని ఇలా మడుచుకోండి. ఇలా మడుచుకొని ఈ ఉక్సుల పట్టి ఇక్కడ చూడండి, ఈ చివరి నుంచి ఈ మనం మడుచుకున్నాం చూడండి, ఇది ఎంతవరకు వచ్చింది అనేది చూసుకోండి. ఇక్కడ చూడండి ఇంతవరకు అనేది వచ్చింది. ఇక్కడికి ఇలా పట్టుకొని ఈడకి ఒక దాట్ అనేది పెట్టేసుకోండి. ఇలా దాటు పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇటువైపు తిప్పేసేయండి. మనం స్ట్రైట్ కుట్టు వేసుకుంటాం కదా సంక వైపు, ఇక్కడ నుంచి ఒక ఇంచి గ్యాప్ వదిలేసేయండి. ఒక ఇంచి వదిలేసుకొని ఇక్కడ ఒక దాటు పెట్టుకోండి. టక్సులు నేను నాలుగు టక్సులు వేస్తానండి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఈ చివర ఒకటి వచ్చేసి మనకి ఇక్కడ సంక దగ్గర నుంచి ఒక టక్స్ అనేది వస్తుంది కదా, అక్కడికి అనేది వేసేస్తాను. ఇప్పుడు మనకు టక్స్ అనేది ఎంత తీసుకోవాలి, టక్స్ వచ్చేసి రెండు ఇంచులు తీసుకోవాలండి. ఇలా రెండు ఇంచులకి అనేది మార్కింగ్ అనేది వేసేసుకోండి. స్ట్రైట్గా అనేది ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇది అనేది మనకు ఒక ఇంచి రావాలండి. ఇంచు అంటే ఇక్కడ నుంచి చూడండి, ఇటువైపు ఒక ఇంచి రావాలి, ఇటువైపు ఒక ఇంచి రావాలి. ఇది నేను చెప్పేది ఇక్కడ చూడండి, ఇలా గీసుకోవాలి. అంటే మనకి ఇలా పట్టుకున్నప్పుడు ఈ ఎటు సైడ్ నుంచి అయినా కానీ ఒక ఇంచు గ్యాప్ అనేది వచ్చేసేయాలి. ఇది అనేది మనకు చెస్ట్ అనేది ఎత్తుగా కనిపించాలి అనుకోండి, అంటే కొంచెం పెద్ద సైజులో కనిపించాలి, తప్పుగా అయితే అనుకోకండి, పెద్ద సైజులో కనిపించాలంటే ఈ టక్స్ అనేది ఇంకొంచెం అనేది పెంచుకోవాల్సింది అయితే ఉంటుంది. అంటే ఇక్కడ పొడుగు కాదండి, ఇక్కడ అంటే టెస్ట్ లావుగా ఉంటుంది చూడండి, వాళ్ళకు ఎక్కువగా పెంచుకోవాలి. టెస్ట్ అనేది చిన్నగా ఉంటుంది కదండి, వాళ్ళకనేది తగ్గించుకోవాలి. అంటే ఇంతనే ఈ పొడుగు కూడా అనేది తగ్గించుకొని ఇంతనే వేసేసుకోవాలి. ఇది అనేది చూసుకోవాలండి. అంటే ఎక్కువగా ఉన్న వారికి తక్కువగా ఉన్న వారికి ఇదే తేడా. మనము టెస్ట్ వాళ్ళకి ఎక్కువగా ఉందనుకోండి, ఈ క్లాత్ ఎక్కువగా పెట్టినామంటే కనుక టెస్ట్ అనేది ఇక్కడ అనేది ఎక్కువగా వస్తుంది. తక్కువగా పెట్టినామనుకోండి ఇక్కడ తక్కువగా వస్తుంది. ఇప్పుడు మనం పట్టుకునే దాంట్లోనే చూపిస్తుంది చూడండి, ఇక్కడ హైట్ కనిపిస్తుంది కదా, మనం తక్కువ తీసుకున్నామంటే తక్కువగా వస్తుంది. అంతేనండి. ఇలా అనేది మనం వేసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి అనేది మనము ఇక్కడ మనము ముందుగానే ఏమి వేసుకోవాల్సిన లేదండి. ఇక్కడ నుంచి ఇలా పట్టుకుంటే ఇద్దో ఇలా వస్తుంది చూడండి, ఇలా వస్తుంది. దీన్ని ఇక్కడ నుంచి మూడున్నరకు అనేది మార్కింగ్ చేసుకోండి. ఇలా మూడున్నరకు మార్కింగ్ చేసుకుని ఇక్కడ వరకు అనేది టక్స్ వేసేసుకోవాలి. ఇక్కడ ఉక్సుల పట్టికి వెళ్ళి ఉన్న టక్స్ అయితే కనుక ఒకటిన్నర ఇంచులకు టక్స్ అనేది తీసేసుకోండి. ఇదైతే కనుక మనకు ఇలా గీసుకుంటే సరిపోతుందండి, ఎందుకంటే మనకు చాలా చిన్నగా వస్తుంది కదండి. ఇలా ఒకటిన్నర. ఇంకా వచ్చేసి ఇక్కడ ఉన్న టక్స్ అండి, ఇది వచ్చేసి ఐదు ఇంచులు తీసుకోవాలండి. ఈ టక్స్ ఎలా వస్తుందంటే ఇలా క్రాస్గా వస్తుందండి. ఇలా ఇక్కడికి వచ్చేకల్లా మనకు ఇక్కడ చివరిలో ఉంది కదండి, ఈ పైకి వచ్చే లోపల పైకి అనేది ఇలా వచ్చేస్తుందండి. ఇంతేనండి, మనకు టక్స్ అనేది చాలా ఈజీ. ఏమంటే దీని మెథడ్ మనకు తెలియకుండా ఉంటుందండి, అంతే, అంత మించి ఏం లేదు. ఇప్పుడు నేను వేసి చూపిస్తా చూడండి. ఇలా పట్టుకొని మనకు మీకు నేను తెలియడానికి మాత్రమే నేను చాక్పీస్తో గీసానండి. నాకు నేను ఇలా వేసుకుంటాను కరెక్ట్గా అనేది. చూడండి, ఇలా చూడండి, మనకు ఒక ఇంచు వచ్చేసింది, అలాగే రెండు ఇంచులు కూడా వచ్చేసాయి. నేను నాకు కుట్టేది అలవాటు ఉంది కాబట్టి నేను చూస్తాను అనేది వేసేసుకుంటానండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూడా సేమ్ అంతే. ఇప్పుడు దీన్ని పట్టుకొని ఇలా చూడండి, ఇలా నేను ఈ టక్స్ వేసుకోవడానికి కొలత అనేది ఇక్కడ చూడండి, మనకు మిషన్ పలక వరకు ఇలా పట్టుకుంటానండి. ఇది కరెక్ట్గా మనకు మూడున్నర ఇంచులే ఉంటుంది. మనము పద్దాకు బ్లౌజులు ఎక్కువ కుట్టినామనుకోండి, ఇలా టేప్తో కొలుచుకొని గీసుకొని కుట్టడానికి అయితే కొంచెం టైం పడుతుంది కాబట్టి నేను ఈ పలకను అనేది పెట్టుకుంటాను. గబగ్గిన ఏం గీసుకోకుండా కుట్టేస్తానండి. ఇప్పుడు నాలుగో టక్స్లు నాలుగో టక్స్ వేసుకోవడానికి ఇలా క్రాస్గా పట్టుకోవాలండి.
ఇది ఇప్పుడు ఈ టక్స్లు ఈ మూడు ఉన్నాయి చూడండి, ఈ మూడు మధ్యలోకి రావాలి. ఇది వేస్తే ఎలా అంటే కనుక రౌండ్ షేప్ అనేది మనకు నీట్గా వస్తుంది. ఇప్పుడు సంక వైపు ఉన్న టెస్ట్ నల్లా తెచ్చేసి రౌండ్గా పెడుతుందండి ఇదైతే. కొంతమంది నాలుగో టక్స్ వద్దంటారు, ఎందుకంటే టెస్ట్ అనేది నాలుగో టక్స్ నాలుగో టక్స్ వేస్తే కనుక మనకు సంక వైపు ఉన్నది అందు తెచ్చి రౌండ్గా పెడుతుంది కాబట్టి హైట్ ఎక్కువగా కనిపిస్తుంది. అందుకు ఈ టక్స్ అనేది కొంతమంది వద్దంటారు, కొంతమందికి బాగా ఇష్టపడతారు వేసి పిచ్చుకోవడానికి. ఇప్పుడు చూడండి మనకు ఎంత నీట్గా వచ్చిందో. మీకు ఉండండి చూడండి, మనకు ఇది క్లాత్ అనేది నార్మల్ది కాబట్టి మనకు కొంచెం గట్టిగా ఉన్నదనుకోండి కరెక్ట్గా అనేది కనిపిస్తుంది. అందుకోసమే క్లాత్ను ఒకదాన్ని ఇలా మడిచి అనేది పెట్టేశాను. మడిచి పెట్టేసిన తర్వాత మీకు ఇలా చూపించాను అనుకోండి, షేప్ వచ్చిందా లేదా అనేది మీకు అర్థం అవుతుంది. చూడండి మనకు టక్స్లు అనేది ఇలా అనేది కూర్చుంటాయండి. ఇక్కడ చూడండి ఇలాగా ఇలా అనేది టక్స్ మొత్తం అనేది కూర్చుంటుంది. ఎంత నీట్గా కూర్చుందో చూడండి. ఏ టక్స్ అనేది ఆ టక్స్ నీట్గా అనేది కూర్చుంది చూడండి. ఇలా అనేది టక్స్లు అనేవి కూర్చుంటాయండి. మనకు ఏ సైజు వారికైనా కానీ సేమ్ ప్రాసెస్ ఉంటుందండి. ఇలాగనే ఇంకొకటి కూడా వేసుకోవాలి. నేనైతే వేసుకున్నానండి. మీకు ఇప్పుడు స్ట్రైట్ కుట్లు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. జాయిన్ చేశానండి. స్ట్రైట్ కుట్ అనేది ఎలా వేసుకోవాలో చూద్దాము. ముందుగా అనేది మనం హ్యాండ్స్ అనేది ఇలా పట్టుకున్నాము. ఇలా పట్టుకునేది అయితే అందరికీ తెలుసండి, మామూలుగా చెప్తున్నాను. మనం కొలత ఉత్త హ్యాండ్స్ ను సంకను మాత్రమే కాదు తీసుకోవాల్సింది. ఇప్పుడు చూడండి, హ్యాండ్స్ ను ఇలా పట్టుకొని తీసుకుంటాం మనము. ఇలాగా ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకొని ఇక్కడ నుంచి కొంచెం రబ్ చేసి కొంచెం దూరం కుట్టుకోవాలి. కొంచెం దూరం కుట్టుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ సంక దగ్గర నుంచి చూసుకోవాలి. ఇక్కడ చూడండి, సంకను ఇలా ఇలా లాగాలండి. లాగి ఇలా పట్టుకొని అనేది చూసుకోవాలి కరెక్ట్గా ఎక్కడికి వచ్చింది అనేసి. లాగి పట్టుకుంటేనే మనకు నీట్గా వస్తుంది. ఇలా పట్టుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇవి రెండు కరెక్ట్గా వస్తున్నాయా లేదా అని చూసుకోవాలి. మనకైతే కరెక్ట్గా ఉన్నది. చాలా ఎక్కువ తక్కువ వచ్చిందంటే ఇలా మడుచుకుంటే సరిపోతుందండి, లేదా కొంచెం ఇలా లోపలే కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వచ్చింది మనకైతే కరెక్ట్గానే వస్తుంది. ఇక్కడికి సంక దగ్గరికి మనం మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడికి వచ్చిన తర్వాత ఆఫ్ చేసేయండి. ఆపిన తర్వాత ఇప్పుడు మనము కింద నడుమును చూసుకోవాలి. ఇది వచ్చేసి ఉక్సుల పట్టి అండి, కాజా పట్టి అండి. ఇదైతే కాజా పట్టి కదా. ఈ కాజా పట్టికి మన ఆల్తి బ్లౌజ్ కాజా పట్టి ఉంటుంది కదా, ఆ కాజా పట్టిని అనేది తీసుకోవాలి. ఈ రెండు ఎంత వరకు ఉందో చూసుకోవాలి, అంటే లూజ్ చూసుకోండి. ఇలా పట్టుకొని లాగి కొంచెము చూసుకోవాలి. ఇక్కడికి అనేది ఉక్సుల పట్టి, సారీ అండి, కాజా పట్టి అనేది ఉంది. ఇక్కడికి మార్కింగ్ వేసేసుకోండి. దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి నడుమండి. నడుమును అనేది చూసేసుకున్నాము.
ఇక్కడ చూడండి, మనకు ఎక్కడి వరకు కుట్లు వేసామో ఆల్తి బ్లౌజ్ అక్కడికి అనేది తీసి పట్టుకోండి. పట్టుకున్న తర్వాత ముందుగా మనము బ్యాక్ టక్స్లు వేసింటాం కదండి. ఇక్కడ చూడండి, ఈ ఆల్తి బ్లౌజ్ టక్స్లు ఉన్నాయి కదా, ఈ టక్స్లు అనేది మన ఇప్పుడు కుట్టే బ్లౌజ్ కూడా వేసింటాం కదండి. ఆ టక్స్లు ఈ టక్స్లు చూసుకోండి. కొంచెం అంటే దూరం దూరం ఉన్నా పర్లేదు, కానీ మనకు ఈ నడుము అనేది కరెక్ట్ గా రావాలంటే ఇవి పొజిషన్ అనేది చూసుకోవాలి. ఇక్కడ చూడండి, దీ ఇక్కడ ఉంది టక్స్, ఇదైతే కనుక ఇక్కడ ఉంది కదా, కానీ దీనికి దీనికి కొంచెం దూరం ఉంది కదా, అదే దూరం ఇటు సైడ్ కూడా ఉండాలి, ఉండేది చూసుకోవాలి. ఇక్కడ ఇంతవరకు అనేది వచ్చిందండి, ఇక్కడికి అనేది మార్కింగ్ వేసేసుకోండి. అలాగనే ఇటు సైడ్ కూడా మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడికి అండి మనకు మార్కింగ్ వచ్చినది, ఇది వచ్చేసి ఇక్కడికి, ఈ రెండు మాత్రమే ఇలా పట్టుకొని కరెక్ట్ గా ఉండేటట్టు చూసుకొని కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా అనేది కుట్టు వేసుకొని మనకి ఎక్కువ ఎన్ని కుట్లు కావాల్సి ఉంటే అన్ని వేసేసుకోవడమే. ఎన్ని కుట్లు కావాల్సి ఉంటే అన్ని ఇలా వేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసేసుకున్నామండి. నేను కొంచెం క్లాత్ అనేది ఎక్కువగానే పెడతానండి, ఆడికి ఆడికి పెట్టి అనేది అస్సలు కుట్టను. ఇలా కుట్టిన తర్వాత ఎగస్ట్రా ఉన్నది కట్ చేసుకోవచ్చు అని. ఇప్పుడు హ్యాండ్స్ చూడండి మనకు ఎంత నీట్గా వచ్చేసిందో, కరెక్ట్గా అనేది పడేసింది. కుట్టు కూడా మనకు కరెక్ట్గా ఉంది చూడండి. అలాగనే ఇవతల దాన్ని కూడా వేసుకోవాలి మనము. కుట్టు అనేది ఈ సైడ్ కూడా హ్యాండ్స్కి వేసుకున్నాము. ఇంకొక వైపు హ్యాండ్స్ దగ్గరికి ఇలా సంక వైపు దగ్గరి వరకు కుట్టిన తర్వాత మనం ఆల్రెడీ నడుముకు అనేది మార్కింగ్ అనేది వేసేసుకున్నాం. ఎంత మార్ ఎంత కావాలి నడుము అనేది. ఉక్సుల పట్టికి మాత్రం వేసుకోలేదండి. ఉక్సుల పట్టి కూడా మనం ఆల్తీ ఉక్సుల పట్టి పట్టుకొని రెండు అనేది తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇలాగా ఇలా లాగి పట్టుకొని కొలుచుకొని ఇటు సైడ్ కూడా ఇంకా సేమ్ మార్కింగ్ వేసేసుకొని ఈ మార్కింగు ఈ మార్కింగు ఒకే దగ్గర ఉండేటట్టు చూసుకొని ఇలా కుట్టు అనేది వేసేసుకోవడమేనండి. ఇంకొకటి కూడా అనేది ఎక్స్ట్రా కుట్లు కూడా వేసేసానండి. ఇప్పుడు బ్లౌజ్ అనేది మనకు రెడీ అయిపోయిందండి. ఇంకా చూడండి, నేను మీకు స్ట్రైట్ కుట్లు వేసేది చూపిస్తానని చెప్పాను, అలాగే ఆల్తీ పట్టుకునేది కూడా చూపిస్తానని చెప్పాను కదండి. ఇప్పుడు మనము దీన్ని ఆల్తీ అనేది తీసుకున్నాము, కరెక్ట్గా వచ్చాయండి మనకు హ్యాండ్స్, మనం స్ట్రైట్ కుట్టు వేసుకున్నది కూడా. ఇప్పుడు ఆల్తీ ఎలా పట్టుకోవాలి అంటే ఇక్కడ చూడండి, మనకు బ్లౌజ్కు ఆల్తీ మీరు ఎలా ఆల్తీ అనేది ఎలా పట్టుకుంటారో ఇక్కడ నుంచి ఇక్కడ ఉక్సుల పట్టింది చూడండి, ఈ ఉక్సుల పట్టి ఇక్కడ నుంచి కాజా పట్టి వరకు ఇలా ఇలా లెంత్ అనేది ఇలా చూస్తాం మనము. ఇలా చూడండి, మనకు వేసిన దానికి కరెక్ట్గా వచ్చింది చూడండి, కొంచెం కూడా ఎక్కువగా తక్కువగా కాకుండా కరెక్ట్గా వచ్చింది చూడండి. ఎంత లాగినా కానీ మనకు కరెక్ట్గా వచ్చేసింది. ఇలా చూసేసుకొని మనం ఏం చేస్తాం, పక్కన పెట్టేస్తాం బ్లౌజ్. ఓకే రెడీ అయిపోయింది, కరెక్ట్గా నడుము కూడా వచ్చేసింది అని. కానీ మనకు టెస్ట్ దగ్గర బాడీ మొత్తం అనేది కరెక్ట్గా కూర్చోవాలి అంటే నడుము ఒక్కటి చూడకూడదండి. మనం నడుము దగ్గర ఇలా లాగి పట్టుకొని చూసిన తర్వాత ఇంకొకటి అనేసి ఉక్సులు ఉన్నాయి చూడండి, ఇక్కడ పైన మెడ, పై మెడ ఉంటుంది కదా, ఈ మెడను అనేది ఇలా పట్టుకోవాలి, కరెక్ట్ గా పట్టుకోవాలండి. అలాగనే వచ్చేసి ఇది కూడా అనేది ఇటు సైడ్ కూడా కరెక్ట్ గా పట్టుకొని దీన్ని కూడా ఇలా లాగాలండి. ఇక్కడ చూడండి, ఇలా ఇలా లాగాలి. ఇలా లాగినప్పుడు ఇది కరెక్ట్ గా వచ్చింది అంటే బ్లౌజ్ పర్ఫెక్ట్ గా వాళ్ళకి ఫిట్ అయినట్టే, అంతేనండి. ఎక్కువగా తక్కువగా వచ్చిందంటే, ఎక్కువ వచ్చిందంటే టెస్ట్ దగ్గర అంతా లూజ్ ఉన్నట్టు, తక్కువగా వచ్చిందంటే బిగించుకపోయినట్టు. అంటే టెస్ట్ దగ్గర అంతా ఏమవుతుందంటే పడుకొని పోయి టైట్ అయిపోతుంది. అలా వచ్చినట్టు అండి. మనకు చూడండి కరెక్ట్ గా అనేది వచ్చేసింది. ఇది ఇది అనేది కరెక్ట్ గా మనకు ఉంది చూడండి. చూడండి ఇలా పట్టుకొని అనేది చూసుకోవాలి. ఈ రెండు అనేది గ్యారంటీగా చూసుకోవాలండి. మాక్సిమం ఇప్పుడు కొత్తగా నేర్చుకునే వారికైనా కానీ కొంతమందికి తెలియదు. నడుము దగ్గర ఒకటి కుట్టు వేసేసి నడుము టైట్ కరెక్ట్ గా ఉంటే ఓకే బ్లౌజ్ రెడీ అయిపోయింది, టైట్ గా ఉంది అనేసి ఇచ్చేస్తారు. ఒకవేళ వాళ్ళు లూజ్ ఉంది అంటే మళ్ళా కుట్టు అనేది వేస్తారండి. కానీ కాదండి, మనం ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇది అనేది మనకు కరెక్ట్ గా తెలియాలి అంటే నేను చెప్పినట్టు ఇక్కడ మెడ దగ్గర నుంచి పట్టుకొని అనేది చూడాలి. అది వచ్చిందంటే వాళ్ళకి వెనక ఈపు కరెక్ట్ గానే సరిపోతుందండి. అంటే కరెక్ట్ గా మనం నెక్కు తీసుకున్నట్టే, అలాగే కరెక్ట్ గా మనకు వచ్చేసి టెస్ట్ భాగం అవన్నీ కూడా టక్స్లు అనేది కూడా మనకు నీట్ గా వచ్చినట్టు అర్థము. ఇవి అనేది కొంచెం జాగ్రత్తగా అనేది చూసి కుట్టారంటే మనకన్నా తోపు ఎవ్వరూ లేరు మిషన్ కుట్టే దాంట్లో. ఏ బోటికు అవి ఇవి కూడా పనికి రావండి. అంత నీట్ గా అనేది బ్లౌజ్ వస్తుంది, అంత నీట్ గా అనేది కూర్చుంటుందండి బ్లౌజ్ మొత్తం అనేది. ఇవే చిన్న చిన్నవి అండి. ఫినిషింగ్ అనేది బాగుండాలి, ఫినిషింగ్ అనేది బాగుండాలి అంటుంటారు చూడండి, అది ఇదే ఫినిషింగేనండి మనకు. ఈ బ్లౌజ్ హ్యాండ్స్ అయినా కానీ పర్ఫెక్ట్ గా మనము ఇలాగనే నేను చూపించినట్టు కుట్టు వేసేసుకోవాలి. అప్పుడే మనకు నీట్ గా వస్తుంది, బ్లౌజ్ కూడా అనేది నీట్ గా కూర్చుంటుందండి. చాలా మంది అక్క బ్లౌజ్ కుట్టేది చూపించు చూపించు అనేసి అడుగుతూనే ఉన్నారండి. కానీ ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను, అందుకనే బ్లౌజ్ కుట్టేది ఏం చూపించలేదు. మీకోసం నేను ఇలాగ కుట్టే అనేది చూపించాను. నెక్ కూడా చూడండి మనకి ఎంత పర్ఫెక్ట్ గా వచ్చేసిందో, భుజాలు జారకుండా వచ్చేస్తుంది ఇది. ఈ నెక్ సరే అండి, ఈ బ్లౌజ్ ను నేను వేసుకొని కూడా చూపిస్తాను. ఇంకా ఏమన్నా మీకు డౌట్స్ ఉన్నా కానీ క్లియర్ అవుతాయి నేను వేసుకొని చూపించితే. అలాగనే వచ్చేసి ఇంకా ఏమన్నా దీంట్లో డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే ఈ బ్లౌజ్ వేసుకొని చూద్దామండి.
బ్లౌజ్ వేసుకొని చూపిస్తాను కదండి. చూడండి, నేను నెక్ కూడా అనేది డీప్ గానే పెట్టుకున్నాను. చూడండి, నాకు తగ్గట్టుగా అనేది ఇది డీప్ గానే ఉందండి. నెక్ కూడా అనేది నెక్ ఇంత డీప్ గా ఉన్న భుజం అనేది ఎక్కడ అనేది జారనే లేదు చూడండి.
ఎంత లాగినా కానీ నేను ఇప్పుడు చూపించిన విధంగా కటింగ్ చేసి కుట్టారనుకోండి, ఎలాంటి వారికైనా కానీ ఎంత డీప్ పెట్టుకున్నా కానీ భుజం అనేది అస్సలు జారదండి. ఎంత టైట్ గా ఉందో చూడండి. మనకు ఇక్కడ షేప్ అయినా కానీ నీట్ గా వచ్చేసింది చూడండి. ఇది నేను చెప్పినట్టు స్ట్రైట్ కుట్లందు కరెక్ట్ గా వేసుకున్నామంటే బ్లౌజ్ అనేది అసలు మళ్ళీ తర్వాత కుట్టు వేసుకోవాల్సిన అవసరము రాదు. అసలు తిరిగి కస్టమర్స్ మన కాడికి రారు, ఇలా ఉంది అలా ఉంది అనేసి. కరెక్ట్ గా ఫిట్ అనేది అవుతుందండి. మనం చెప్పినట్టు కొలతలు తీసుకొని మనం అలాగనే కుట్లు వేయడము, అలాగనే టక్స్లు వేసేసుకోవడము, నెక్ కూడా సేమ్ అట్లనే కట్ చేసామనుకోండి చాలా బాగా వస్తుంది. కస్టమర్స్ కూడా మీరు చాలా బాగా కుడుతున్నారు అనేసి అంటారు. మాక్సిమం ఇప్పుడు అందరూ డీప్ నెక్ వేసుకుంటున్నారండి. డీప్ నెక్ వేసుకుంటున్నారు, భుజాలు జారుతా ఉన్నాయి. చిన్నగా నెక్ వేసుకున్నా కానీ నచ్చట్లేదు అనేసి డీప్ గా వేసుకొని తర్వాత థ్రెడ్స్ అనేది పెట్టించుకుంటూ ఉన్నారండి. కానీ చాలా మందికి థ్రెడ్స్ అనేది ఇష్టం ఉండదు. కొన్ని కొన్ని బ్లౌజులకే థ్రెడ్స్ బాగుంటాయండి, అన్ని బ్లౌజులకు థ్రెడ్స్ బాగుండదు. ఇలా నార్మల్ శారీస్ మీద కూడా థ్రెడ్స్ పెట్టుకుంటే కనుక అస్సలు బాగోదండి. అందుకోసమే ఇలా పెట్టుకున్నారంటే కనుక భుజాలు అనేది అస్సలు జారవండి. చూడండి ఎంత టైట్ గా ఉందో, భుజాలు జారవు, టెస్ట్ భాగంలో కూడా చాలా బాగా వస్తుంది. చూసారు కదా, నచ్చితే కనుక ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. అలాగనే ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా లేకుంటే కనుక ఏమన్నా కుట్టేవి అంటే ఇలా కుట్టండి అక్క అనేసి కన్నా కానీ కామెంట్ చేయండి. కన్ఫర్మ్గా నేను రిప్లై ఇస్తాను. మీరు అడిగినట్టు ఈ వీడియో కూడా చేసి పెడతాను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.